అందరికీ నమస్కారం. ఎప్పుడైనా ఆలోచించారా, ఒక సూపర్ ఐడియా ఎందుకు ఫెయిల్ అవుతుంది? చాలాసార్లు ప్రాబ్లం ప్రాడక్ట్లో ఉండదు, అసలు దాన్ని ఎక్కడ లాంచ్ చేశారన్న దానిలోనే ఉంటుంది. సో ఈరోజు మనం మన ఐడియాకు సరైన టెస్టింగ్ గ్రౌండ్, అంటే ఒక పైలట్ మార్కెట్ను ఎలా వెతుకాలో చూద్దాం. ఇది సక్సెస్కి first and most important step.
అసలు ఇన్ని మంచి ఐడియాలు, అద్భుతమైన ప్రాడక్ట్స్ ఎందుకు ఫెయిల్ అయిపోతున్నాయి? ఇది నిజంగా చాలామంది ఆంటర్ప్రోనియర్స్ను నిద్రపోనివ్వని ప్రశ్న. ఆశ్చర్యంగా సమాధానం ప్రాడక్ట్లో లేదు, దాని జర్నీ ఎక్కడ స్టార్ట్ అయ్యిందన్న దానిలో దాగి ఉంది.
చూడండి, చాలా ఫెయిల్యూర్స్కి రీజన్ ప్రాడక్ట్లోని లోపం కాదు, దాన్ని ఎక్కడ లాంచ్ చేశారు అనేదే అసలు పాయింట్. అవును, ఒక ఐడియా ఎంత బ్రహ్మాండంగా ఉన్నా సరే దాన్ని స్టార్ట్ చేసే ప్లేస్, అంటే పైలట్ మార్కెట్, దాని ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుంది. ఓకే, ఇది మన మిషన్ బ్రీఫింగ్. కరెక్ట్ టెస్టింగ్ గ్రౌండ్ను సెలెక్ట్ చేసుకోవడం దగ్గర్నుంచి సక్సెస్ను ఎలా మెజర్ చేయాలో తెలుసుకోవడం వరకు ఈ 6 స్టెప్స్ మనల్ని మన టార్గెట్కి తీసుకెళ్తాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదామా? రైట్, ఫస్ట్ స్టెప్ మన ప్రూవింగ్ గ్రౌండ్ను ఎంచుకోవడం. ఇది ఎలా ఉంటుందంటే ఒక కొత్త టెరైన్ని ఎక్స్ప్లోర్ చేయడం లాంటిది. ఇక్కడ మనం మన ప్రాడక్ట్ను సేఫ్గా టెస్ట్ చేసి దాని బలాలు, బలహీనతలేంటో తెలుసుకోవచ్చు.
చూడండి, ఈ 5 స్టెప్ ఫ్రేమ్వర్క్ మనకొక కంపాస్ లాంటిది. మార్కెట్ అనాలిసిస్ దగ్గర్నుంచి నెక్స్ట్ ఏం చేయాలనే ప్లానింగ్ వరకు ప్రతి స్టెప్లో మనకు గైడెన్స్ ఇస్తుంది. ఇది ఒక స్ట్రేట్ లైన్ కాదు, ఒక సైకిల్. ప్రతి స్టెప్ నుంచి నేర్చుకుంటూ ముందుకు వెళ్ళాలి.
సరే, మన రీసెర్చ్ ఇక్కడ్నుంచే స్టార్ట్ అవుతుంది. మనం టార్గెట్ చేస్తున్న మార్కెట్ ఏది? అక్కడ పాపులేషన్ ఎంత? అన్నింటికన్నా ముఖ్యంగా మన ప్రోడక్ట్ కోసం వెయిట్ చేసే జనాలక్కడ ఉన్నారా లేదా? ఈ బేసిక్ క్వశ్చన్సే మన స్ట్రాటజీకి ఫౌండేషన్.
ఓకే, ఇప్పుడు సెకండ్ ఫేజ్లోకి వెళ్దాం. ఒక లొకేషన్ను షార్ట్లిస్ట్ చేశాక అది మన ప్రాడక్ట్కు స్ట్రాటజికల్గా కరెక్ట్ ఫిట్టా కాదా అని చూడాలి.
ఇప్పుడు అసలు పాయింట్కే వద్దాం. ఈ ప్లేస్ ఎందుకు స్పెషల్? ఇక్కడ మనకు నిజంగా ఒక ఛాన్స్ ఉందా? కాంపిటీషన్ అనే సముద్రంలో మనం ఈదగలమా? ఈ ప్రశ్నలకు నిజాయితీగా సమాధానాలు దొరికితేనే మనం కరెక్ట్ ట్రాక్లో ఉన్నామని అర్థం.
ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ కంపారిజన్ ఉంది. ఆల్రెడీ ఫుల్ కాంపిటీషన్ ఉన్న మార్కెట్లోకి వెళ్లాలా, లేకపోతే మనమే ఒక కొత్త మార్కెట్ను క్రియేట్ చేసుకోవాలా? రెండింట్లోనూ ప్రోస్ అండ్ కాన్స్ ఉన్నాయి. ఫుల్ కాంపిటీషన్ ఉన్న మార్కెట్లో కస్టమర్లకు ఆల్రెడీ అవేర్నెస్ ఉంటుంది, కానీ మనం నిలబట్టం కష్టం. అదే కొత్త మార్కెట్లో అవకాశాలెక్కువ, కానీ డిమాండ్ క్రియేట్ చేసే రెస్పాన్సిబిలిటీ మొత్తం మనదే.
ఓకే, డేటా, అనాలిసిస్ ఇవన్నీ ఒకెత్తు అయితే గ్రౌండ్ రియాలిటీ ఇంకో ఎత్తు.
ఇప్పుడు మనం మన టార్గెట్ కస్టమర్లను డైరెక్ట్గా కలిసి వాళ్ల మైండ్లో ఏముందో అర్థం చేసుకోవడానికి రెడీ అవుతున్నాం. Customer accessibility. ఈ పదం వినడానికి సింపుల్గా ఉన్నా చాలా పవర్ఫుల్. సింపుల్గా చెప్పాలంటే, మనం టార్గెట్ చేస్తున్న కస్టమర్లను ప్రాక్టికల్గా ఎంత ఈజీగా రీచ్ అవ్వగలం, వాళ్లతో మాట్లాడగలం, మన ప్రాడక్ట్ను వాళ్లకు అమ్మగలం అనేదే దీని మీనింగ్. ఈ చెక్లిస్ట్ ఒక రియాలిటీ చెక్ లాంటిది. మనమనుకుంటున్న కస్టమర్లు నిజంగా అక్కడున్నారా? వాళ్ల షాపింగ్ హ్యాబిట్స్ ఏంటి? వాళ్లను ఫేస్బుక్ ద్వారా రీచ్ అవ్వాలా లేక లోకల్ మార్కెట్లో కలవాలా? కరెక్ట్ ఛానల్ ఏంటో కనుక్కోవడమే ఇక్కడ అసలైన టాస్క్.
ఓకే, ప్లానింగ్ నుంచి యాక్షన్లోకి దిగే టైం వచ్చింది. మనం సెలెక్ట్ చేసుకున్న మార్కెట్లో మన ఆపరేషన్స్ని ఎలా స్టార్ట్ చేయాలి, దానికి కావలసిన లాజిస్టిక్స్, సప్లై చైన్ లాంటి ప్రాక్టికల్ విషయాల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ నంబర్ చూసి షాక్ అవ్వొచ్చు, కానీ ఇది రియాలిటీ. ప్రతి మార్కెట్కి ఒక ఎంట్రీ ఫీ ఉంటుంది. అది ఆఫీస్ రెంట్ కావచ్చు, మార్కెటింగ్ ఖర్చు కావచ్చు, లేదా స్టాఫ్ జీతాలు కావచ్చు. ఈ కాస్ట్ని ముందుగానే అంచనా వేయడం చాలా చాలా ఇంపార్టెంట్. మన పైలట్ ప్రాజెక్ట్ను సక్సెస్ఫుల్గా రన్ చేయాలంటే ఈ మూడు హర్డిల్స్ను దాటాలి. 1, ఫైనాన్షియల్ కాస్ట్. 2, సరైన లోకల్ పార్ట్నర్స్. 3, efficient logistics and supply chain. ఇవి లేకుండా ఏ పైలట్ కూడా సక్సెస్ కాదు. అసలు క్లియర్ టార్గెట్స్ లేకుండా ఏ మిషన్ అయినా వేస్ట్. మన పైలట్ సక్సెస్ అయ్యిందా లేదా ఫెయిల్ అయ్యిందా అని ఎలా తెలుసుకోవాలి? దానికి కావాల్సిన మెట్రిక్స్ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. అసలు మనకు సక్సెస్ అంటే ఏంటి? అది క్లియర్ నంబర్స్లో ఉండాలి. ఎంతమంది కొత్త కస్టమర్లను మనం సంపాదించాలి, మన రెవెన్యూ టార్గెట్ ఏంటి, అన్నింటికన్నా ముఖ్యంగా మన కస్టమర్ల నుంచి ఫీడ్బ్యాక్ ఎలా కలెక్ట్ చేస్తున్నాం. ఈ మెట్రిక్సే మనకు దారి చూపిస్తాయి.
చూడండి, ఈ చార్ట్ ఎంత క్లియర్గా చూపిస్తుందో. సక్సెస్ అంటే ఒక్కటే కాదు, దాన్ని మనం కొత్త కస్టమర్లు, రెవెన్యూ టార్గెట్స్, పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇలా డిఫరెంట్ పార్ట్స్గా విడగొట్టి మెజర్ చెయ్యొచ్చు. ఇది మన గోల్స్ను ఇంకా క్లియర్ చేస్తుంది.
రైట్, మనం ఫైనల్ స్టేజ్కొచ్చేసాం. పైలట్ అయిపోయిన తర్వాత వచ్చిన రిజల్ట్స్ని ఎలా అనలైజ్ చేయాలి, నెక్స్ట్ స్ట్రాటజిక్ మూవ్ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. ఈ టేబుల్ మన డెసిషన్ మేకింగ్ ప్రాసెస్ను చాలా సింపుల్గా చూపిస్తుంది. మన మెట్రిక్స్ రీచ్ అయితే ముందు అనుకున్నట్టుగా స్కేలప్ చేస్తాం. ఒకవేళ టార్గెట్స్ రీచ్ కాకపోతే అప్పుడు ఫీడ్బ్యాక్ని అనలైజ్ చేసి అవసరమైన మార్పులు చేసి మళ్లీ ట్రై చేస్తాం. సింపుల్. ఈ పాయింట్ చాలా ముఖ్యం, గుర్తుంచుకోండి. ఒక పైలట్ యొక్క మెయిన్ గోల్ గెలవడం మాత్రమే కాదు, నేర్చుకోవడం. ఒకవేళ పైలట్ ఫెయిల్ అయినా అది మనకు చాలా విలువైన డేటాను ఇస్తుంది. ఆ లెసన్స్తో మనం ఫ్యూచర్లో ఇంకా బెటర్ స్ట్రాటజీతో ముందుకు వెళ్ళొచ్చు.
చివరగా ఈ మొత్తం ప్రాసెస్ వెనక ఉన్న ఒకే ఒక కీ క్వశ్చన్ ఇది. మనం చేస్తున్న ప్రతి పని, ప్రతి అనాలిసిస్ ఈ ఒక్క ప్రశ్నకి సమాధానం వెతకడానికే. పెద్దగా స్కేల్ చేసే ముందు టెస్ట్ చేసి వ్యాలిడేట్ చేసుకోవడానికి ఇది సరైన ప్రదేశమేనా? ఎందుకంటే పెద్ద అడుగు వేసే ముందు సరైన చోట టెస్ట్ చేయడమే విజయానికి పునాది.